Hi friends, welcome to my channel Teju Priya world and vlogs. ఇవాళ మనం 300 రకాల వ్యాధులను నయం చేసే కారపొడి గురించి నేర్చేసుకుందాం, వచ్చేయండి. దీనికి కావాల్సింది 2 బౌల్స్ మునగాకు, 1 బౌల్ కరివేపాకు, హాఫ్ బౌల్ మినపప్పు, లేకపోతే మినపగుళ్ళైనా తీసుకోండి, హాఫ్ బౌల్ పల్లీలు, నెక్స్ట్ వచ్చేసి హాఫ్ బౌల్ పచ్చిశనగపప్పు అండి, 2 స్పూన్స్ జీలకర్ర, నెక్స్ట్ హాఫ్ బౌల్ ధనియాలు, నెక్స్ట్ 2 స్పూన్స్ నువ్వులు తీసుకోండి, నువ్వులు కూడా మంచిది. నెక్స్ట్ 20 మిరపకాయలు, ఎండు మిరపకాయలు చక్కగా ఎర్రటివి తీసుకోండి. 2 స్పూన్స్ రాక్ సాల్ట్ తీసుకున్నాను నేనైతే. రాక్ సాల్ట్ హెల్త్కి మంచిదని మీరు కూడా అదే యూస్ చేయండి. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని చక్కగా మనం తీసుకున్న ఎండుమిరపకాయని లైట్గా వేయించుకోండి. మరీ నల్లగా మాడితే కారపొడి టేస్ట్ అనేది బాగోదు. నెక్స్ట్ పల్లీలు వేసుకోండి, తీసుకున్న పచ్చిశనగపప్పు, నెక్స్ట్ ధనియాలు, నెక్స్ట్ మినపగుండ్లు వేసేసుకోండి. మనం తీసుకున్నవన్నీ చక్కగా వేసుకొని లైట్గా వేయించుకోండి. గోల్డెన్ కలర్ బ్రౌన్లో రావాలండి. నెక్స్ట్ నువ్వులు వేసుకోండి, 2 స్పూన్స్ జీలకర్ర. అవన్నీ వేగిన తర్వాత మరీ మాడనియద్దు, నల్లగా మాడితే టేస్ట్ కూడా బాగోదండి, మాడిపోయిన వాసన వస్తుంది. నెక్స్ట్ ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా 2 కప్స్ మునగాకును అందులో వేసేసుకొని ఇంకో కప్ కరివేపాకు తీసుకున్నాం కదా, అది కూడా అందులో యాడ్ చేసేసుకొని లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోండి. కరకర లాడేటట్టు వేపుకుంటే సరిపోతుందండి. ఓకే, వేగిపోయింది. చక్కగా బౌల్లోకి తీసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకుందాం మనం. ఇదంతా తీసేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ వేపుకున్న మినపగుళ్ళు, పల్లీలు, ఎండు మిరపకాయలు ఇవన్నీ కలిపి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ మెత్తగా కాకుండా కాస్త బరకగా పట్టుకోండి. వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు కూడా వేసేసుకొని రోట్లో దంచితే కచ్చా పచ్చాగా దంచితే ఎలా ఉంటుందో బరకగా అలా పట్టుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి వేగిన మునగాకు, కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా గ్రైండ్ చేసేసుకుంటే చక్కగా బరకగా ఉంది చూసారా. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా బరకగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. దీన్ని చక్కగా ఎయిర్ కంటైనర్ జార్లోకి తీసుకొని పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ కారపొడిని చక్కగా డైలీ అన్నంలో యూజ్ చేసుకుంటే మనకు 300 రకాల వ్యాధుల నుంచి మనల్ని కాపాడుతుందండి. ప్లస్ ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళకి వచ్చే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ దూరం అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.